24 తెలుగుకు స్వాగతం. ఇప్పుడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఇప్పుడు చూద్దాం.
సత్యసాయి జిల్లా కదిరి నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే kandikunta venkata prasad రాజకీయంగా మరింత దూకుడు ప్రదర్శిస్తున్నారు. ప్రజలతో మమేకమై సమస్యలపై స్పందనతో పాటు వైసీపీ పాలనలో జరిగిన తప్పులను స్పష్టంగా మీడియా ముందు ఉంచుతున్నారు. ఇటీవల జరిగిన ప్రెస్ మీట్లో ఆయన చేసిన వ్యాఖ్యలు జిల్లాలో రాజకీయ జ్వాల రేపుతున్నాయి. ఆయన ప్రెస్ మీట్లో మాట్లాడుతూ వైసీపీ ఎందుకు ఓడిందో ఇంకా వారికి తెలియకపోవడం విడ్డూరమన్నారు. ప్రజల తీర్పును అవమానపరిచే నేతలకు ఇక ఇక్కడ స్థానం లేదని, గత పాలనలో జరిగిన సంక్షేమ పథకాల దుర్వినియోగం, అభివృద్ధి రంగంలో చూపిన నిర్లక్ష్యం తదుపరి అంశాలను ఆయన ఒక్కొక్కటిగా బయటపెట్టారు.
శాంతి భద్రతలు కానీ, ప్రజా జీవితం కానీ శాంతియుతంగా జరిగే విధానం కానీ ఎక్కడ కూడా లోపభూయిష్టంగా ఉండే విధంగా మా పరిపాలన ఉండదని నిజాయితీగా నికార్సుగా తెలియజెప్తున్నాం. ఇప్పటికైనా వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు, కార్యకర్తలు మారమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఇదే ధోరణి ఉంటే 11 సీట్లు ఇచ్చినారు. మీరు ఇప్పుడు కూడా విశ్లేషించుకోలే, మళ్ళీ మళ్ళీ చెప్తాను. ఇప్పటికి కూడా ప్రజల్ని మోసం చేయాలా, రెచ్చగొట్టాలా, మత విద్వేషాలు రెచ్చగొట్టాలా, తద్వారా రాజకీయ లబ్ధి పొందాలనే ఆలోచనతో ఉన్నారు. తస్మాత్ జాగ్రత్త, ప్రజలు చాలా విజ్ఞులు. మేము కూడా ఎప్పటికప్పుడు ఎడ్యుకేట్ చేసేటువంటి పరిస్థితులు ఖచ్చితంగా చేస్తూనే ఉంటాం. నిరంతరం ప్రజలతో వాస్తవాలు తెలియజెప్పే ప్రయత్నం చేస్తూనే ఉంటాం. మేము చేసే ప్రతి పని కూడా ప్రజలకు తెలియజెప్తాం. పారదర్శకత అన్ని విభాగాల్లో కూడా పారదర్శకత వచ్చింది. వ్యాపారంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ. రియల్ ఎస్టేట్ గురించి చెప్తారు, ఎక్కడుంది ఆ రియల్ ఎస్టేట్? దొంగ భూములు, దొంగ పనులు.
బోగస్.
ఒక్కటంటే ఒక్కటి చూపించండి. గడిచిన 10 సంవత్సరాలు, 5 సంవత్సరాల్లో మీరు ఎప్పుడైనా ఒక అప్రూవ్డ్ లేఅవుట్ ఏదైనా చేసినారా? ఒక్క లేఅవుట్ చూపించండి. మీరు రియల్ ఎస్టేట్ వ్యాపారులు అంటే నమ్ముతాను. మీరు చేసే మోసాలకి సామాన్యుడు బలైపోతున్నారు. మీరు సబ్ రిజిస్టర్ ఆఫీసు వాళ్ళు, తహసీల్దార్ వాళ్ళు, ఆఫీసులు కలిసి చేసినటువంటి మోసాలకి ఈరోజు పేదవాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. ఆర్గనైజ్ సెక్టర్లో రియల్ ఎస్టేట్ వ్యాపారం కాకుండా కేవలం మోసాలు చేసుకుని రియల్ ఎస్టేట్ పేరు మీద మీరు నడుపుతున్నటువంటి విధానాలతోనే ఈ రోజున లోపభూయిష్టమైనటువంటి విధానాలతోనే లిటిగేషన్లు ఉన్నాయి, గొడవలు ఉన్నాయి. ఇవి పోవాలా ఖచ్చితంగా, ఆ దిశగానే మా అడుగులు ఉన్నాయని చెప్పేసి కూడా తెలియజెప్తున్నాం. ప్రపంచవ్యాప్తంగా రెసిషన్ ఉంది, కామన్ సెన్స్ కూడా లేదు, మినిమం నాలెడ్జ్ లేనటువంటి వ్యక్తులు రాజకీయాల్లోకి వచ్చేసినారు. కదిరిలో కాదు, అన్ని చోట్ల వ్యాపారము కింది స్థాయిలోనే ఉంది, పై స్థాయిలో ఎక్కడ లేదు. అది బెంగళూరు కావచ్చు, ముంబై కావచ్చు, లేదంటే న్యూయార్క్లో కూడా కావచ్చు. This is the recession. Every 6 ఇయర్స్కి ఒకసారి మార్కెట్ కరెక్షన్ జరుగుతుంది ఎకానమీలో. ఆ కామన్ అంత నాలెడ్జ్ ఉంటే బాగానే ఉంది, ఊరు బాగుపడింది. ఇట్లా third class, third rate fellows అంతా రాజకీయాల్లోకి వచ్చేసి ఈ రకంగా ఉండేది. కాబట్టి మేము రెబల్గా కనపడతాం. మీకు రెబల్గా కనపడినా పేదవాళ్ళకు దేవుళ్ళుగానే ఉన్నాం, సమాజానికి మంచోడుగానే బతుకుతాం, గుర్తుపెట్టుకోమని చెప్పేసి తెలియజెప్తూ మళ్ళీ చెప్తున్న ప్రజల్ని అప్రమత్తంగా ఉండండి.